ఓకే, సో మనం ఇక్కడ ఫస్ట్ Loss Function గురించి తెలుసుకుందాం. లాస్ ఫంక్షన్ని మీరు మషిన్ లెర్నింగ్ కాన్సెప్ట్లో కూడా చూసారు, బట్ ఇక్కడ కూడా మనము సేమ్ అదే విషయాన్ని కొంచెం డిఫరెంట్గా తెలుసుకుందాం. ఇమాజిన్ చేయండి, మనకి రెండు న్యూరాన్స్ ఉన్నాయి అనుకుందాం. ఒకటి హిడెన్ లేయర్ ఉంది, ఒకటి మనకి అవుట్పుట్ లేయర్ ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రతి లేయర్ తర్వాత మనము ఒక యాక్టివేషన్ ఫంక్షన్ అనేది యూజ్ చేస్తాం. ఓకే, అవుట్పుట్ లేయర్ తర్వాత కూడా యాక్టివేషన్ ఫంక్షన్ అనేది ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం హిడెన్ లేయర్ అన్నాము, దీన్ని మనము అవుట్పుట్ లేయర్ అని పిలుస్తున్నాము. ఓన్లీ ఒక్క న్యూరాన్ మాత్రమే తీసుకుంటున్నాను కాంప్లికేషన్స్ తక్కువ చేయడానికి. ఇక్కడ మనకి ఇన్పుట్ లేయర్ ఉంటుంది, దీన్ని మనము న్యూరాన్స్తో రిప్రజెంట్ చేయకూడదు. టెక్నికల్గా ఇన్పుట్ ఎప్పుడు కూడా న్యూరాన్స్ కాదు. నేను మీ అండర్స్టాండింగ్ కోసం ఫస్ట్ వీడియోలో అలా చెప్పాను, కానీ ఇన్పుట్ని న్యూరాన్స్తో రిప్రజెంట్ చేయొద్దు, ప్రాసెస్ని మాత్రమే న్యూరాన్స్తో రిప్రజెంట్ చేయాలి, వాల్యూస్ని ప్రాసెస్ని మాత్రమే. కాబట్టి హిడెన్ లేయర్ని న్యూరాన్తో, అవుట్పుట్ని న్యూరాన్తో రిప్రజెంట్ చేస్తున్నాను. ఇన్పుట్ అనేది మనకి వాల్యూ, అవుట్పుట్ అనేది మనకి వాల్యూ. సో ఒకవేళ క్లాసిఫికేషన్ తీసుకుందాం అనుకోండి, ఎగ్జాంపుల్ క్లాసిఫికేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ నాకు marks versus pass or fail మనం అంతకుముందు అనుకున్నాము. So marks versus fail or pass. So ఒక పర్సన్ పాస్ ఫెయిల్ అయ్యాడా మార్క్స్ని బట్టి ఎలా చెప్తాము? ఒకవేళ ట్వంటీ మార్క్స్ వస్తే మనము జీరో అంటే ఫెయిల్ అని చెప్దాం, ట్వంటీ ఫైవ్ వస్తే ఫెయిల్ అని చెప్దాం, థర్టీ ఫైవ్ వస్తే పాస్ అని చెప్దాం, ఎయిటీ వస్తే పాస్ అని చెప్దాం. ఇలా కదా మనం చెప్పేది. ఇప్పుడు చూడండి, మనకి ఈ hidden layer and output layer ఎలా మనకి హెల్ప్ చేస్తుంది to predict the value as zero or one. ఇక్కడ మరి చెప్పండి, యాక్టివేషన్ ఫంక్షన్ మనం ఏది అప్లై చేద్దాము? జీరో అండ్ వన్కి మధ్యలో మనకు వాల్యూ కావాలి కాబట్టి we can apply sigmoid apply చేయొచ్చు, లేదా మీకు మీరు రెక్టాంగులర్ యూనిట్ కూడా అప్లై చేయొచ్చు, సారీ రేలు కూడా అప్లై చేయొచ్చు. అలాగే different type of functions apply చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ హిడెన్ లేయర్ దగ్గర మనకి మనకు వెయిట్స్ ఉంటాయి, బయాసెస్ ఉంటాయి. మనం ఇందాక చెప్పాం కదా, ఇక్కడ దీని యొక్క వాల్యూ దీంతో మల్టిప్లై చేసి అండ్ ఇంకో వాల్యూతో యాడ్ చేస్తే మనకు ఒక వాల్యూ వస్తుంది. దాన్ని మనం మళ్ళీ యాక్టివేషన్ త్రూ పంపిస్తే మనకి ఇంకొక వాల్యూ వస్తుంది. సో ఇక్కడ నేను వెయిట్స్ అండ్ బయాసెస్ని దీన్ని డబ్ల్యూ వన్ అంటున్నాను, బి వన్ అంటున్నాను, దీన్ని డబ్ల్యూ టూ అంటున్నాను, బి టూ అంటున్నాను. అంటే నాకు ఇన్పుట్ ఒకవేళ ఎక్స్ అయితే నాకు ఇక్కడ why one ఏమవుతుంది చెప్పండి? Why one అంటే దీని యొక్క అవుట్పుట్ ఏమవుతుంది? Can I call Y one as Y one is W one into X plus B one అని చెప్పొచ్చు, అంతే కదా. దీని యొక్క అవుట్పుట్ అనేది దీంతో మల్టిప్లికేషన్, దీంతో అడిషన్ చేస్తున్నాము, అప్పుడు మనకి దీని యొక్క అవుట్పుట్ అనేది వస్తుంది. దీన్ని మనం తీసుకెళ్ళి మళ్ళీ యాక్టివేషన్ ఫంక్షన్లో పెడుతున్నాం. అది సిగ్మాయిడ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. Let's Z అనుకుందాం మనం దాన్ని. అప్పుడు నాకు అవుట్పుట్ ఏమొస్తుంది? జెడ్ వస్తుంది. దీని యొక్క అవుట్పుట్ని మనం జెడ్ అని పిలుస్తున్నాము. జెడ్ అంటే ఏంది? Some function of Y dash. Some function అంటే ఇది సిగ్మాయిడ్ అవ్వచ్చు లేదా ఏదైనా అవ్వచ్చు. దీన్ని మనం F of W one X plus B one ఇలా పిలుస్తున్నాం. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఈ వచ్చిన వాల్యూని మళ్ళీ ఇంకొక న్యూరాన్కి పాస్ చేస్తున్నాము. సో ఈ ఓవరాల్ వాల్యూని మళ్ళీ మనము ఇంకొక న్యూరాన్కి పాస్ చేస్తున్నాము. అప్పుడు జెడ్ జెడ్ దీని ఇన్పుట్ అవుతుంది కదా, అప్పుడు ఏం రిప్రజెంట్ చేయొచ్చు దీని యొక్క అవుట్పుట్ని మనము why two అందాం. సో అప్పుడు Y two is nothing but ఏమని రాయొచ్చు దీన్ని Z into W two plus B two అని రాయొచ్చు. మళ్ళీ మనం దీనికి యాక్టివేషన్ ఫంక్షన్ అప్లై చేస్తున్నాం చూడండి. మళ్ళీ దాన్ని మనము let's say Z అని అనుకున్నాం కాబట్టి let's say దాన్ని క్యూ అనుకుందాం. Okay, just for the understanding. So దీని యొక్క అవుట్పుట్ ఏమొస్తుంది అప్పుడు మనకి ఓవరాల్ అవుట్పుట్ ఏమొస్తుంది మనకి క్యూ ఆఫ్ why two అని చెప్పొచ్చు. ఓకే, why two ఎందుకు అంటున్నాను, దీని యొక్క అవుట్పుట్ కాబట్టి, దీనిలో మనం యాక్టివేషన్ ఫంక్షన్ అప్లై చేస్తున్నాం కాబట్టి. ఇది స్క్వేర్ కాదు టూ. ఓకే, ఇలా మనం బ్రాకెట్లో పెడదాం జస్ట్ ఫర్ your convenience, ఈజీగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. Why two అని చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి ఈ క్యూ ఏంటి, మళ్ళీ మనము రెక్టిఫైడ్ లీనియర్ యూనిట్ కానీ సిగ్మాయిడ్ కానీ ఏదైనా మనం అప్లై చేసిన తర్వాత వచ్చిన వాల్యూ మనకి ఓవరాల్ అవుట్పుట్ అని చెప్తున్నాం ఇక్కడ. నా Loss Function ఏంటి అంటే ఇక్కడ చూడండి, మనకు కావాల్సిన వాల్యూ జీరో, మనకు వచ్చిన వాల్యూ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ జీరోకి దగ్గరగా మనకు రావాల్సిన వాల్యూ మనకి వన్కి దగ్గరగా వచ్చింది అనుకోండి, అప్పుడు అది రాంగ్ అవుతుంది కదా. రాంగ్ అయినప్పుడు మనకి Loss Function అనేది ఎక్కువ ఉండాలి. కాబట్టి మనము ఇంతకు ముందు చూసినట్టుగా లాస్ని మనము మల్టిపుల్ టైప్స్లో చెప్పొచ్చు. ఒకటి మీన్ స్క్వేర్డ్ ఎర్రర్లో చెప్పొచ్చు, మీన్ అబ్జల్యూట్ ఎర్రర్లో చెప్పొచ్చు, బైనరీ క్రాస్ ఎంట్రోపీలో కూడా చెప్పొచ్చు. ఇలా డిఫరెంట్గా మనము లాస్ని రిప్రజెంట్ చేయొచ్చు. మీరు మీన్ స్క్వేర్డ్ ఎర్రర్లో రిప్రజెంట్ చేయాలనుకున్నారనుకోండి లాస్ని, లాస్ అంటే ఏం లేదు, మళ్ళీ చెప్తున్నాను, మనం అనుకున్న వాల్యూ మైనస్ మనకి వచ్చిన వాల్యూ. మనం అనుకున్న వాల్యూ జీరో, let's మనకు వచ్చిన వాల్యూ జీరో పాయింట్ ఫైవ్, మనం అనుకున్న వాల్యూ జీరో, మనకు వచ్చిన వాల్యూ జీరో పాయింట్ ఫైవ్, మనం అనుకున్న వాల్యూ వన్, మనకు వచ్చిన వాల్యూ జీరో పాయింట్ ఎయిట్, మనకు వచ్చిన వాల్యూ జీరో పాయింట్ ఎయిట్. ఇప్పుడు చూడండి దీనికి Loss Function అంటే ఏంటి, this one minus this one. So mean squared ఎర్రర్లో represent చేయాలంటే ఏం చేయొచ్చు, one by M into actual value minus predicted value. Okay, so దీన్ని మనము actual value fail or pass minus predicted value, దీన్ని ఏదైనా రిప్రజెంట్ చేయండి మీరు, ఐ అని ఐ అందాము, జే అందాము, ఎలా అయినా రిప్రజెంట్ చేయొచ్చు. But Y actual minus Y predicted, దీనికి స్క్వేర్ చేస్తున్నాము. This is how you represent mean squared ఎర్రర్ని. అలాగే మీరు బైనరీ క్రాస్ ఎంట్రోపీ, ఇది కూడా ఒక ఎర్రరే. ఇది ఎప్పుడు యూజ్ చేస్తాం మన క్లాసెస్ అనేది రెండు రకాలుగా జీరో అండ్ వన్ ఉన్నప్పుడుగా, అంటే ఇలాంటి కేసెస్కి మనము రిప్రజెంట్ చేయొచ్చు, పాస్ ఆర్ ఫెయిల్కి రిప్రజెంట్ చేయొచ్చు. ఓకే, సో దీనికి మళ్ళీ మనకి ఒక ఫార్ములా వస్తుంది లాగరిథంలో. లాగరిథంలో వాల్యూస్ ఉంటాయి. అది ఎలా ఉంటుంది మనకి, minus Y ln of log of Y cap minus one minus Y into log of one minus Y cap. దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మనము ఫస్ట్ మషిన్ లెర్నింగ్ ఫుల్ వీడియోలో మనము చూసాము. ఆ ప్లేలిస్ట్ మీరు చూసినట్టుగా అయితే మీకు బైనరీ క్రాస్ ఎంట్రోపీ అది ఎందుకు Loss Function అయింది అది కూడా మీకు తెలుస్తుంది. సో డిఫరెంట్ లాస్ ఫంక్షన్స్ని డిఫరెంట్ అప్లికేషన్స్లో వాడతాం. ఇప్పుడు నేను ఇందాక అన్నట్టుగా ఒకవేళ మనకి క్లాసిఫికేషన్ అనేది ఓన్లీ రెండు రకాలుగా జీరో లేదా వన్కి మధ్యలో ఉంటే, అంటే పాస్ లేదా ఫెయిల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనము బైనరీ క్రాస్ ఎంట్రోపీని వాడతాము. అలా కాకుండా రిగ్రెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనము మీన్ స్క్వేర్డ్ ఎర్రర్ని వాడతాము. రిగ్రెషన్ ప్రాబ్లం అంటే ఏంటి? ఇన్పుట్ వేరీ అవుతున్నప్పుడు అవుట్పుట్ కూడా వేరీ అవ్వడం. అలా కాకుండా కేటగిరికల్ క్రాస్ ఎంట్రోపీ అనే ఇంకో కాన్సెప్ట్ ఉంటుంది. కేటగిరికల్ అని ఎందుకు అంటున్నాం అంటే మళ్ళీ అక్కడ మల్టీ క్లాస్ క్లాసిఫికేషన్కి వాడతాము. సో బైనరీ క్లాస్ లాగే మల్టీ క్లాస్ కూడా వాడతాం. సో ఇవన్నీ కూడా మనకి Loss Functions అన్నమాట. సో మనం ఏం చేస్తున్నాం, టెక్నికల్గా వాల్యూ ఇస్తున్నాము, యాక్టివేషన్ అప్లై చేస్తున్నాము, మళ్ళీ అలా మల్టిపుల్ లేయర్స్కి ఇచ్చిన తర్వాత అల్టిమేట్గా మనకు వచ్చిన వాల్యూ ఏదైతే ఉందో అది ఎంత యాక్యురేట్గా వచ్చింది అని తెలుసుకోవడానికి మనము లాస్ ఫంక్షన్ని అప్లై చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మనము ఫార్వర్డ్ ప్రాపగేషన్ ఏంటి, బ్యాక్వర్డ్ ప్రాపగేషన్ ఏంటి, అసలు దాన్ని ఎందుకు యూజ్ చేస్తున్నాం న్యూరల్ నెట్వర్క్లో చూద్దాం.